పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో వచ్చి మీరు మాట్లాడే మాటలు, మేము కూడా తిరుమలకు వస్తాం, దర్శనం చేసుకుంటున్నాం. అనేక రాజకీయ పార్టీ నాయకులు తిరుమలలో వ్యవస్థల పైన తిరుమల గురించి మాట్లాడుతున్నాం. దర్శనాల మీద తిరుమలలో ఉన్న పరిస్థితి, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎలా ఉంది మాట్లాడుతున్నాం తప్ప, నీలాగా తిరుమలలో పవిత్ర పుణ్యక్షేత్రం దర్శనం చేసుకుని బయటకు వచ్చి మర్డర్లు రేపుల గురించి మాట్లాడతావు. తిరుమలలో అరెస్టు చేసి లోపల వేసేయాలి నేను ఖచ్చితంగా చెప్తున్నాం. తిరుమలలో ఆయన మాట్లాడే మాటలకి రోజా మీద కేసు నమోదు చేయాలి. ఒక పవిత్ర పుణ్యక్షేత్రం రేపులు మర్డర్లు ఇంజనీరింగ్ వదిలితే చేసి చూపించేలాగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు అడుగుతున్నాము, ఇంత మాట్లాడుతున్నావు కదా. ఈ 4 రోజులుగా జత్వానీ ఇష్యూ అందరూ చూస్తున్నాం. ఒక మహిళ టాలీవుడ్ బాలీవుడ్, నువ్వు కూడా ఏదో వుడ్డు కదా, నువ్వు టాలీవుడ్ బాలీవుడ్, నువ్వు శాండిల్వుడ్ ఏదో వుడ్డు, నువ్వు కూడా సినిమా యాక్టరే కదా. ఆమెకి అన్యాయం జరిగింది ఈ ప్రభుత్వంలో. సాక్షాత్తం ప్రజలకి న్యాయం చేసే పోలీస్ అధికారులే ఆమెని ఏం చేశారో మా మాటలతో మేము మా నోటితో చెప్పకూడదు. అలాంటి మీకు తెలిసి నువ్వు ఎందుకు స్పందించలేదు? నువ్వు ఎందుకు మాట్లాడడం లేదు? మీ ప్రభుత్వంలో మంత్రులు గంట అరగంట, మీ మంత్రులు ఏం చేస్తున్నారు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో నీకు కనిపించలేదేమో. ఒకరు కనిపించినా నచ్చినట్టు వదిలేనామేమో. ఇవన్నీ రకరకాల విమర్శలు మీ పార్టీలో పెట్టుకొని తిరుమల లాంటి ప్లేస్లో మాట్లాడుతూ ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా, జత్వాని విషయంలో జగన్మోహన్ ఇంటి ముందర నువ్వు అయితే ఇప్పుడు ఏదైతే కొత్తగా స్టైల్ తయారైంది, ఇప్పుడు సినిమాలు లేవు మీకు, రాజకీయాలు అయిపోయినాయి, మళ్ళీ స్టైల్ మార్చింది రోజవ్వ. అదే స్టైల్లో నువ్వేమైనా, అదే గెటప్లో నువ్వేమైనా వచ్చి జగన్మోహన్ ఇంటి ముందు ధర్నా చేసి జత్వానికి న్యాయం చేయాలి, ఇబ్బంది పెట్టిన సకల శాఖ మంత్రి కానివ్వండి, ఆ పోలీస్ అధికారులు కానివ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే దమ్ము నీకుంటే చెప్పండి. మేమందరం మా వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ నీతో పాటు కూర్చొని నీకు మద్దతు తెలియజేస్తాం. నీకు దమ్ముందా?